ఉత్తర్ప్రదేశ్లోని మీరఠ్లో మర్చంట్ నేవీ మాజీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్య కేసులో ఇంట్రెస్టింగ్ అంశాలు బయటకొస్తున్నాయి. హత్య తర్వాత తమ కదలికలను ఎవరూ గుర్తించకుండా భార్య ముస్కాన్, ఆమె ప్రియుడు భార్యాభర్తలుగా చెప్పుకుని 6 రోజులు హిమాచల్ ప్రదేశ్ కసోల్లోని ఓ హోటల్లో గడిపినట్లు తెలిసింది. ప్రియుడు సాహిల్తో కలిసి భర్త సౌరభ్ శుక్లాను మార్చి 4వ తేదీన ముస్కాన్ హత్య చేసింది. మత్తుమందు ఇచ్చి దారుణానికి ఒడిగట్టింది. మృతదేహాన్ని ముక్కలుగా నరికి డ్రమ్లో పెట్టి సిమెంట్తో సీల్ చేసింది. ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్కు ఇద్దరూ వెళ్లారు. భార్యాభర్తలుగా చెప్పుకుని కసోల్లోని ఓ హోటల్లో మార్చి 10వ తేదీన దిగారు. అక్కడే 6 రోజులు ఉండి 16వ తేదీన వెళ్లిపోయారు. వారితో పాటు ఓ డ్రైవర్ కూడా ఉన్నట్లు హోటల్ యజమాని పోలీసులకు తెలిపాడు. సాధారణంగా హిమాచల్కు వచ్చే టూరిస్టులు కొత్త ప్రదేశాలు చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తుంటారని, కానీ ఈ జంట మాత్రం రోజు మొత్తం హోటల్లోనే గడిపారని, కేవలం రోజులో ఒక్కసారి మాత్రమే బయటకు వెళ్లేవారని హోటల్ యజమాని చెప్పాడు. అలా చేయడం అసాధారణంగానే అనిపించిందని, కనీసం రూమ్ శుభ్రం చేసేందుకు సిబ్బందిని కూడా గదిలోకి రానివ్వలేదని చెప్పాడు. హోటల్ నుంచి వెళ్లిపోయేటప్పుడు తాము మనాలి నుంచి వచ్చామని, యూపీకి వెళ్తున్నామని చెప్పినట్లు తెలిసింది. సౌరభ్ హత్య కేసుకు సంబంధించి ముస్కాన్, సాహిల్కు కఠిన శిక్ష పడేలా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరిగేలా చూస్తామని సీనియర్ పోలీస్ అధికారి మీడియాకు తెలిపారు. 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ ముగియగానే తమ కస్టడీలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తామన్నారు. ఛార్జ్షీట్ దాఖలు చేయడాన్ని త్వరగా పూర్తి చేస్తామన్నారు.